హాయ్ అండి, welcome back to our channel, one more video. So ఈరోజు వీడియో వచ్చేసి 6 డ్రెస్సెస్ ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది చూపిస్తాను. ఫ్రెషర్స్ కొంతమంది ఏంటంటే తెలియక కొన్ని టాప్స్ సేమ్ మెజర్మెంట్ ఉన్నట్లయితే దాన్ని ఒకదాని తర్వాత ఒకటి కట్ చేస్తారు. అలా కాదండి, ఒక కస్టమర్స్ ఒక 6-7 డ్రెస్సెస్ ఇచ్చారనుకోండి, ఒకే మెజర్మెంట్లో మీరు కట్ చేయాలి అనుకుంటే సో ఒకటేసారి మీరు కట్ చేసేయచ్చు. అది ఎలా ఏంటనేది చూపిస్తాను. ఓపెన్స్ వచ్చేసి ఇట్లా లెఫ్ట్ సైడ్ పెట్టుకోవాలి అండ్ క్లోజ్ వచ్చేసి రైట్ సైడ్ పెట్టుకోవాలండి. సో అలా ఒకదాని కింద ఒకటి టాప్స్ అయితే పెట్టేసుకోండి. అన్నీ మెజర్మెంట్ ఒకదానికి పెట్టుకుంటే చాలండి, రిమైనింగ్ మొత్తం అదే మెజర్మెంట్తో కటింగ్ చేసేయచ్చు ఒకేసారి. సో ఫస్ట్ అయితే నాకు నెక్ లూజు, నెక్ లాంగ్ ఎంత వచ్చిందో నేను చూస్తున్నాను. నెక్ లాంగ్ వచ్చేసి 7 ఇంచెస్ ఉందన్నమాట బ్యాక్ సైడ్, ఫ్రంట్ వచ్చేసి 6 ఇంచెస్ అనమాట. అండ్ అలాగే షోల్డర్ దగ్గర 6 ఇంచెస్ పెట్టుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఆర్మ్ రౌండ్ అండి. ఆర్మ్ రౌండ్ కూడా నేను 7.5 ఇంచెస్ దాకా పెట్టుకున్నా. సో కస్టమర్ ఇచ్చిన మెజర్మెంట్ డ్రెస్ని బట్టి నేను మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. మీరు కూడా మెజర్మెంట్ డ్రెస్ని బట్టి మార్కింగ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు నేను చెస్ట్ లూజ్ మెజర్మెంట్ తీసుకుంటున్నాను. అండ్ అలాగే నడుము దగ్గర లాంగ్ ఎంత ఉందో మెజర్మెంట్ అయితే చూసుకుంటున్నాను అనమాట. చెస్ట్ లూజ్ అయితే నాకు 17.5 ఇంచెస్ దాకా వచ్చింది. సో దాన్ని మార్కింగ్ చేసుకున్నట్లయితే నాకు 8.5 దాకా వస్తుందన్నమాట ఆఫ్ చేస్తే. సో నేను మార్కింగ్ చేసుకున్నా, 8.5 దగ్గరికి మార్కింగ్ చేసుకున్నాను అనమాట. అండ్ అలాగే నడుము దగ్గర లాంగ్ వచ్చేసి నాకు 13 ఇంచెస్ దాకా ఉంది. సో అది అలాగే లూజ్ కూడా నేను 8.5 అన్నాను కదా, ఈ చెస్ట్ లూజ్ నడుము దగ్గర వచ్చేసి 8 ఇంచెస్ పెట్టుకున్నాను అనమాట చెస్ట్ లూజ్. అండ్ ఎక్స్ట్రా కూడా పెట్టుకోవాలి ఖర్చుకి, అది నేను తర్వాత చూపిస్తాను మీకు మార్కింగ్ చేసేటప్పుడు. ఇప్పుడైతే చెస్ట్ లూజ్ 8.5 అండ్ అలాగే నడుము దగ్గర 8 ఇంచెస్ దాకా మార్కింగ్ చేసుకున్నాను, ఓకేనా. ఇప్పుడు అలాగే నేను కట్స్కి విత్ ఎంత వచ్చింది, కట్స్కి లూజ్ ఎంత, లాంగ్ ఎంత అనేది కూడా చెప్తున్నాను. కట్స్కి లాంగ్ వచ్చేసి 20 ఇంచెస్, అలాగే కట్స్ లూజ్ వచ్చేసి ఎంత ఉంది ఏంటనేది నేను మెజర్మెంట్ తీసుకుంటున్నాను ఇప్పుడు. సో కట్స్ లూజ్ వచ్చేసి నాకు 20 ఇంచెస్ ఉందనమాట. దానిలో ఆఫ్ చేయడానికి 10 కదా, 10 ఇంచెస్కి నేను మార్కింగ్ చేసుకున్నాను. 11 ఇంచెస్ అనేది ఎందుకు చూపిస్తున్నానంటే ఎక్స్ట్రా పెట్టుకోవాలి కదా, 1 ఇంచ్ ఎక్స్ట్రా ఫోల్డింగ్కి. సో చూపిస్తున్నా, అది ఇంకా డ్రా చేయలేదు. ఫస్ట్ అయితే 10 ఇంచెస్కి మార్కింగ్ తీసుకున్నా. అండ్ అలాగే కింద లాంగ్ వచ్చేసి ఎంత ఉందో మార్కింగ్ తీసుకుంటున్నా. లాంగ్ వచ్చేసి నాకు 22 ఉంది, దానిలో ఆఫ్ అంటే 11 ఇంచెస్ కదా. సో 11 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. తర్వాత ఎక్స్ట్రా ఎలా పెట్టుకోవాలని చూపిస్తాను. సో ఫస్ట్ అయితే నేను మార్కింగ్ చేసుకున్నవన్నీ ఇలా డ్రా చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎక్స్ట్రా డ్రా చేస్తున్నాను. ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుని నేను డ్రా చేస్తున్నాను అనమాట మొత్తము. కింద ఫోల్డింగ్ దగ్గర మాత్రం కొంచెం తక్కువ పెడుతున్నాను, ఎందుకంటే ఎక్కువ ఫోల్డింగ్ అవసరం లేదు కదా. చిన్న ఫోల్డింగ్ పెట్టుకున్నట్లయితే తక్కువ ఖర్చు ఉంచుకోండి, ఒక 1.5 ఇంచ్ అలా ఉంచుకోండి. అండ్ ఇప్పుడు నేను ఆర్మ్ రౌండ్ తీసుకున్న, హ్యాండ్స్ దగ్గర కూడా 1.5 ఇంచ్ మార్కింగ్ చేసుకుని ఇట్లా రౌండ్ అయితే డ్రా చేసుకున్నా. ఇప్పుడు మొత్తం ఫినిష్ అయిపోయింది, కటింగ్ చేసేస్తున్నాను అనమాట. సో చాలా అంటే చాలా ఈజీగా కట్ చేసేయచ్చు, అన్ని టాప్స్ ఒకేసారి అయిపోతుంది అనమాట కటింగ్ అనేది. అంటే డిఫరెంట్గా కావాలి అన్నట్లయితే ఇలా పెట్టకూడదు కానీ, but same measurement and same model అన్నట్లయితే కనుక ఇలా 6 టాప్ ఒకేసారి పెట్టుకుని మీరు కట్ చేసుకోండి. 6 కదా, ఒక 10 ఇచ్చినా 12 ఇచ్చినా కట్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే సిజర్తో కొంచెం అంత హెవీగా ఉంటుంది కదా కట్ చేయడానికి, అందుకని నేనైతే ఒక 5 టాప్స్ ఇచ్చారు. సో అవన్నీ పెట్టేసి ఒకేసారి కట్ చేసేస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే ఫినిష్ అయిపోయింది. ఇలా షోల్డర్ దగ్గర అయితే జాయిన్ చేసి ఉంటుంది కదా, అది నేను కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా టాప్స్ అన్నీ కూడా కటింగ్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుంటున్నా. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. ఎవరైనా ఫ్రెషర్స్ మాత్రము తెలియని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి, తప్పకుండా త్వరగా అయిపోతుంది వర్క్ అనేది. దాని బదులు మీరు టైం వేస్ట్ చేయకుండా వేరే బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో మీకు టైం కూడా సేవ్ అవుతుంది అనమాట ఇలా చేస్తే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching.